nara lokesh బాబు గారి జన్మదినం సందర్భంగా మరి మా మిత్రులు అందరూ ఇక్కడ పార్టీకి ఎప్పటి నుంచో కష్టపడే నాయకులు, కార్యకర్తలు అందరం కూడా లోకేష్ బాబు గారి పుట్టినరోజు అంటే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు ఎలా చేసుకునేవాళ్ళు మే 28, తర్వాత ఏప్రిల్ 20 నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు ఎలా చేసుకునేవాళ్ళు, అలాగే ఈ జనవరి 23 లోకేష్ బాబు గారి పుట్టినరోజు రాష్ట్రం మొత్తం అలా చేసుకుంటున్నారు. దానిలో భాగంగా మేమందరం ఇక్కడ కలిసి ఇవాళ చేసుకోవడమే కాకుండా మేమందరం కూడా కుటుంబ సభ్యులుగా మేమంతా ఒక పార్టీకి సైనికుల్లాగా పనిచేసుకున్నాం. ఇవాళ మా కుటుంబాల్లో పుట్టినరోజు అయితే ఎలా జరిగిద్దో అలాగే కేక్ కటింగ్తో పాటు మేమందరం కూడా కలిసి భోజనం చేసుకొని విందు భోజనం పెట్టుకొని చక్కగా మా ఇంట్లో ఒక వ్యక్తి పుట్టినరోజులాగా ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే, ముఖ్య కారణం, మొన్న మనం రకరకాలుగా టీవీ ఛానల్లో చూశారు, నేను ఎప్పుడు వాటి జోలికి కూడా వెళ్ళామన్నా. అయితే లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా చెప్పాల్సిన ఇటువంటి ఒక విషయం మాత్రం ఉంది. తెలుగుదేశం పార్టీకి అన్న నందమూరి తారక రామారావు గారి తర్వాత ఈ పార్టీ ఎన్నాళ్ళు బతికి ఉందంటే దానికి నారా చంద్రబాబు నాయుడు గారే కారణం, అది రెండో విషయమే లేదు. అలాగే జగన్మోహన్ రెడ్డికి 151 సీట్లు వచ్చిన తర్వాత తమరు ఇందులో ఒక్కరికించకుండా రాయకండి, మీరు ఉన్నది ఉన్నట్టు చెప్పించండి. జగన్మోహన్ రెడ్డికి 151 సీట్లు వచ్చిన తర్వాత అసలు తెలుగుదేశం పార్టీ ఉంటుందా ఉండదా అని తెలుగుదేశం పార్టీలో పదవులు అనుభవించినటువంటి వ్యక్తులే బయటికి వెళ్ళిపోయి తెలుగుదేశం పార్టీలోనే అన్నీ మేమై ఉన్నటువంటి వ్యక్తులు అసలు మీడియా ముందుకు కాదు కదా, కనీసం నియోజకవర్గాల్లో కూడా తిరగలేని రోజులు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి పక్కన ఉన్నటువంటి ఆఫీసు పగల కొడితే ఆ రోజు ఎవ్వరూ లేరు. ఇవాళ ఇవన్నీ చెప్పాల్సిన టైం వచ్చింది నాకు. చంద్రబాబు నాయుడు గారిని కనీసం ఒక 3 సంవత్సరాలు వెళ్ళి కలిసినటువంటి దాఖలాలు కూడా లేవు. దాఖలాలు కూడా లేవు. అవన్నీ నా కల్లారా చూశా నేను. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ కుటుంబం మాత్రం అండగా ఉంది. ఎందుకంటే నేను చెప్తున్నా ఇవన్నీ మీకు చెప్పాల్సినటువంటి టైం ఇది. ఎవరేమనుకున్నా నాకేం పర్వాలా. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం వాళ్ళతో ఆయనకు అండగా ఉంది. ఎవరు వదిలేసుకున్నా తండ్రిని కొడుకు వదులుకోడు, తండ్రి భర్తని భార్య వదులుకోదు. కాబట్టి ఎప్పుడూ రానటువంటి భువనేశ్వరి గారు రోడ్డు మీదకి వచ్చారు. లోకేష్ బాబు అయితే తన తండ్రి గురించి అల్లాడిపోయాడు, పార్టీ గురించి. అది మా కల్లారా మేము చూసాం. ఏంటంటే వాళ్ళకి దగ్గరగా ఉండే వ్యక్తులుగా మేము చూసాం.
అయితే వారు సోషల్ మీడియాలోనూ వివిధ రకాలుగా వస్తున్నాయి. ఇందాక చంద్రబాబు నాయుడు గారు నేను టీవీలో చూసా, వారసత్వ రాజకీయాలు కాదన్నారు. కరెక్ట్, వారసత్వ రాజకీయాలు చంద్రబాబు గారు ఎప్పుడూ ఎంకరేజ్ చేయరు. కానీ లోకేష్ బాబు విషయానికి వచ్చేసరికి వారసత్వ రాజకీయం కాదు. పార్టీ కష్టంలో ఉన్నాడు, కష్టంలో నిలబడ్డాడు. ఇన్ఛార్జీలు, జిల్లా పార్టీ అధ్యక్షులు, కొంతమంది నాయకులు రోడ్డు మీదకి రానప్పుడు లోకేష్ బాబు పాదయాత్ర మొదలుపెట్టాడు. ఆయన ఫస్ట్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో బయలుదేరినప్పుడు ప్రజల్లో అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ పాదయాత్ర సక్సెస్ అయిద్దా అవదా, మధ్యలోంచి వెళ్ళిపోతాడు, మధ్యలోంచి తిరుగు ప్రయాణం చేస్తారు, సక్సెస్ అవక అని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తులు కూడా అన్న మాటలు. కానీ లోకేష్ బాబు గారి పాదయాత్ర ఎలాగైందంటే, ఏదైతే కుప్పంలో ఆయన మొదలుపెట్టినప్పుడు ఉన్న గ్రాపు ప్రతిరోజు రోజు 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 రోజుకి అలాగ పెరుగుతూ వచ్చేసరికి ఇళ్లల్లో ఉన్నటువంటి నాయకులు, పార్టీకి దూరంగా ఉన్నటువంటి నాయకులు, పార్టీని వదిలేసినటువంటి నాయకులు, వైసీపీలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా వచ్చేది తెలుగుదేశం పార్టీయే. ఎందుకంటే ఆ పాదయాత్ర గ్రాపు అలా పెరిగిపోయింది. తెలుగుదేశం పార్టీ వస్తాదని ఒక ఊపు తీసుకొచ్చింది మాత్రం లోకేష్ బాబు. అందులో మాత్రం బాబు గారే, ఎందుకంటే అందులో ఎటువంటి సందేహం లేదు. తెలుగుదేశం పార్టీ శ్రేణులుగా మేము చెప్తున్నాం. విజయవాడ వచ్చేసరికి అసలు మాకే ఆశ్చర్యం వేసింది. చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర, సరే వేరే వాళ్ళతో మేము పోల్చాం, వేరే వాళ్ళ పాదయాత్రలు ఎలా జరిగినాయో ఒకసారి విజువల్స్ చూస్తే తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర కంటే కనీసం ఒక 10 రెట్లు ఎక్కువ ఉన్నారు జనం. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇందాక చెప్పారు వారసత్వ రాజకీయ, వారసత్వం కాదు లోకేష్ బాబుది వారసత్వం. అంటే మీ కుమారు చంద్రబాబు కుమారుడు అయినంత మాత్రాన లోకేష్కి ప్రజల్లోంచి కార్యకర్తల్లోంచి మద్దతు రాదు. ఎప్పుడైతే పార్టీ కష్టకాలంలో నాయకులు ఇళ్లల్లో దాక్కున్న రోజు, నాయకులు బయటికి రాని రోజు, నాయకులు పార్టీకి దూరంగా ఉండి అసలు ఉన్నావా లేదా అన్న రోజు చంద్రబాబు గారు ఫోన్ చేసి కార్యక్రమాలు పెట్టమన్నా సరే పెట్టకుండా, ఇవన్నీ నేను ఓపెన్గా చెప్పేస్తున్నా. ఇక చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఫోన్ చేసి కార్యక్రమాలు పెట్టమంటే పెట్టనిటువంటి నాయకులు ఆ రోజు 3 సంవత్సరాలు ఇది క్రితం.
నేను స్వయంగా దగ్గరున్న వ్యక్తిగా నేను చూసా. ఉత్తరాంధ్ర జిల్లాలో 3 జిల్లాల ఇన్ఛార్జిగా నేను చూసా. ఆ టైంలో పెట్టిన పాదయాత్ర అంత సక్సెస్ చేయడం అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు లోకేష్ నాయకత్వాన్ని అంగీకరించారు. ఇది వారసత్వ రాజకీయం కాదు. తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు గారు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ బాబే నాయకుడు.